అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం చూడండి. అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు గాని నేను దేని చేతను లోబర్చకొనబడనొల్లను. చూశారండి, ఆ అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి చెబుతున్నారు, నాకు అన్నిటిలో స్వతంత్రం ఉంది కానీ చేయగలను, అన్నీ కూడా చేయదగినవి కావు అని చెబుతున్నారు. ఈ రోజున చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఎంత భయంకరమైన స్థితిలో ఈ రోజున జీవిస్తున్నారనంటే, ఏ విధంగా జీవిస్తున్నారంటే, వివాహమైన తర్వాత భర్త భార్య విషయాల్లోనే భర్తను మోసం చేస్తున్న స్త్రీలు చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. ఈ రోజున భర్త కొంచెం భార్యకు స్వతంత్రం ఇస్తే ఆ భార్య ఏం చేస్తుంది? భర్తకు తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తుంది. బయటికి వెళ్ళటం, ఎక్కడ పడితే అక్కడ తిరగటం, లేకపోతే ముచ్చట్లు పెట్టుకోవటం, భర్తను పట్టించుకోకుండా, అంటే భర్త ఏమి అనడలే, భర్త ఏం మాట్లాడాలని ఈ రోజున స్త్రీలు పురుషులతో, పరపురుషులతో మాట్లాడటం, ఇష్టానుసారంగా జీవించటం. కొంచెం భార్యకు స్వేచ్ఛ స్వతంత్రం ఇస్తే భార్య ఎలాగైనా ప్రవర్తించేది? సరే ఆలోచించండి. ఈ రోజున స్వేచ్ఛ అనేది ఎలా అయిపోయింది అని అంటే, ఆ స్వేచ్ఛ ఇస్తే అందులోని ఏం ఎతుకులాడుతున్నారంటే మోసాలు చేయటం మొదలుపెట్టారు. ఈ రోజున చూడండి, ఇక్కడ అపోస్తులైన పౌలు గారు చెబుతున్న విషయం చూడండి, నాకు అన్ని చేయడానికి స్వతంత్రం ఉంది కానీ అన్ని చేయదగినవి కావు అని చెబుతున్నారు. భర్త భార్య విషయంలో, భార్య భర్త విషయంలో, సంఘం విషయంలో, ఒక సేవకుడి విషయంలో, ఈ రోజున ప్రతి ఒక్కరి విషయంలో ఏం చేస్తున్నారంటే, సేవకుడు ఉన్నప్పుడేమో చాలా మంచిగా ఉంటారు, సేవకుడు లేనప్పుడు తమ ఇష్టానుసారంగా జీవిస్తారు. అంటే దేవుడు చూడట్లేదండి, ప్రతి ఒక్కరి ఇష్టానుసారంగా జీవించరు. వారు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటారు. ఎప్పుడు తల్లి తండ్రి క్రీస్తునందు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. మనందరినీ స్వతంత్రులుగా ఆయన చేశారు. మన అపరాధముల చేత, పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు క్రీస్తుతో ఆయన మనలను లేపారు. ఆ త్యాగం ఎప్పుడు కూడా మనకు గుర్తు రావాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.